హాయ్ హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. నార్మల్గా రెగ్యులర్గా చేసే చట్నీ కాకుండా ఓసారి ఈ చట్నీ తప్పకుండా ట్రై చేయండి. మ్యాంగ్లూర్లో ఎక్కువగా కొబ్బరి లేని రెసిపీ అంటూ ఉండదండి. తప్పకుండా ప్రతి రెసిపీలో కొబ్బరి ఉంటుంది. మరి మీరు కూడా ఈ చట్నీ రెసిపీని టేస్ట్ చేసేయండి. ఇది స్పెషల్గా శెట్టి అంకుల్ హోటల్లో నేను టేస్ట్ చేసిన రెసిపీని మీకు చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మరి లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసిద్దాము. 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో ముందుగా పావు కప్పు వరకు పల్లీలను వేసుకొని దీంట్లో ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంచి వేసుకొని అవి వేగాక 1 కప్పు వరకు పచ్చి కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అలాగే అరకప్పు వరకు పుట్నాలను కూడా వేసుకుని చక్కగా వీటిని ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట పైన వేయించుకోవాలి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి, ఒక హాఫ్ ఇంచ్ అల్లం వేసాక గుప్పెడు కొత్తిమీరను వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ కొత్తిమీర కూడా చక్కగా వేగిపోయాక ఇప్పుడు దీంట్లోకి ఒక 2 రెమ్మల చింతపండు వేసుకుందాము. అలాగే ఒక 4-5 పుదీనాకులను వేసుకుని ఒక నిమిషం పాటు చిన్న మంట మీద ఇలా వేయించేసుకుని తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేద్దాము. చూడండి, ఇక్కడ మనకన్నీ చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుని మొత్తం పూర్తిగా ఇవి చల్లగా అయ్యేంత వరకు అలాగే పక్కన పెట్టుకొని ఈ మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకుని సరిపడా వాటర్ వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతే అండి. ఇలా ఈజీగా మనం రెగ్యులర్గా చేసే చట్నీ కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా కొబ్బరి వేస్తూ బెంగళూరు స్టైల్లో చట్నీ చేయండి, భలే రుచిగా ఉంటుందండి. మనము దోశలోకైనా పూరీలోకైనా ఇలా చిక్కగా మనము చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఇది ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి దీంట్లో ఒక పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుని చేస్తున్నాను. తర్వాత దీనికి పోపు కోసం 1 టేబుల్ స్పూన్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, అలాగే ఒక 4-5 మెంతులు వేసుకుని ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకొని ఇవి కాస్త ఫ్రై అయిపోయాక ఇప్పుడు దీంట్లోకి 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళను వేసుకుందాము. కావాలంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షనల్ అండి. తర్వాత ఒక 4-5 వెల్లుల్లి రెమ్మలు వేసుకుని చిటికెడు ఇంగువను వేసుకుని ఒక కరివేపాకు రెమ్మను కూడా వేసేసుకుని ఇవి కూడా చక్కగా వేగాక ఇది దింపే ముందు కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు పోపుని చట్నీలోకి వేసేసుకుని తర్వాత ఇడ్లీతో అయినా పూరితో అయినా దోశతో అయినా ఎలా తిన్నా భలే రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలా కొబ్బరి ఉంటే చాలు ఇలా చట్నీ చేసేయండి, భలే రుచిగా ఉంటుందండి. మరి మీకు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.